హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. మన హ్యాచరీస్ నుంచి తీసిన వీడియో అండి ఇది. ఇంత కూడా మీకు గమనించవచ్చు. మొత్తం హ్యాచరీ నుంచి వచ్చిన వెంటనే కూడా మన పిల్లలన్నింటినీ కూడా వ్యాక్సిన్ వేసి పంపించడం జరుగుతుంది. ఫస్ట్ వ్యాక్సిన్ అండి, మ్యారెక్స్ వేసి మనం పంపిస్తాము. వాటిని వచ్చి హ్యాచరీ నుంచి మొత్తం బయటకు తీసిన వెంటనే పిల్లల్ని మనం ఏంటంటే ఫీమేల్స్ కావాలని అడుగుతారు కొంతమంది. ఫీమేల్స్ బుక్ చేసుకున్న వాళ్ళు ఫీమేల్స్ అన్ని కూడా సపరేట్ చేయడం జరుగుతుంది. మేల్స్ కూడా మనం సెక్షన్ చేసి మేల్స్ మేల్స్, ఫీమేల్స్ ఫీమేల్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మిక్సింగ్ కావాలన్న వాళ్ళు మిక్సింగ్ ఇస్తాము. మీకు ఫస్ట్ వ్యాక్సిన్ అయితే మ్యారెక్స్ వేస్తామండి. మన వాళ్ళు మ్యారెక్స్ వేస్తున్నారు, మీరు గమనించవచ్చు. మ్యారెక్స్ వేసిన తర్వాత మనం పిల్లలైతే ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ప్యాకింగ్ చేసి మనం ట్రైన్ స్టేషన్ పట్టుకుపోయి బుకింగ్ చేసి చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు గమనించవచ్చు, పిల్లలన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి. మంచి పిల్లలే మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీకు మినిమం సోనాలి డే ఓల్డ్ అయితే కనుక మినిమం 200 పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సిన చూసి ఆర్డర్ పెట్టచ్చు. ఇంకోటి ఏంటంటే చాలామంది బ్రూడింగ్ రాదంటున్నారు. బ్రూడింగ్ పెట్టడం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. నేను అన్నీ కూడా మీకు చెప్తానండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు నెల పిల్ల కావాలంటే నెల పిల్లలు, 45 డేస్ బిడ్డ పిల్లలు కావాలంటే 45 డేస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. మీకు కడక్నాథ్, సోనాలి అన్నీ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తాను. ఇవేంటంటే సోనాలి వచ్చేసరికి ఏంటంటే మీకు మీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడైనా కూడా మీట్కి అలాగే ఎగ్స్కి కూడా చాలా బాగుంటున్నాయి. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఎగ్స్ పర్పస్ కానీ మీట్ పర్పస్ కానీ కావాలన్న వాళ్ళు మన స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాం, చూసి కాల్ చేయొచ్చు. పూర్తిగా వ్యాక్సినేషన్స్ అన్నీ వేసిన పిల్లలే మనం సప్లై చేయడం జరుగుతుంది. Okay friends, thank you.